నమస్తేనా?
నమస్తే నమస్తే.
ఏ ఊరు అన్న మీది?
నిజామాబాద్ అన్న,
నిజామాబాదు. ఇక్కడ ఎవరు డైరీ ఫామ్కి వచ్చారు మీరు?
రాంబాబు డైరీ ఫామ్కి వచ్చామన్న.
రాంబాబు డైరీ ఫామ్కి వచ్చారు. ఎన్ని గేదెలు తీసుకున్నారన్న మొత్తం మీరు?
నాలుగు తీసుకున్నామన్న.
నాలుగు గేదెలు తీసుకున్నారు. రేట్ ఏమాత్రం పడ్డాయన్న?
ఒక్కొక్క గేదె వచ్చేసి లక్ష ఇరవై పడ్డాయన్న.
లక్ష ఇరవై వేలు పడ్డది. నాలుగు బర్రెలు ఎంత పడ్డాయన్న రేటు? నాలుగు లక్షల ఎనభై వేలు పడ్డాయి.
నాలుగు లక్షల ఎనభై వేలు పడ్డాయి.
అవును. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదన్నా? అది ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదా?
లేదన్న, లేదు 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 లేదన్న, లేదు.
యూట్యూబ్లో పెట్టిన దాని మీద లక్ష ముప్పై వేలు పెట్టిన దాని మీద తక్కువే కొనుక్కున్నాను.
అవునండి,
అవును. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదా?
లేదండి, లేదు లేదు.
మోసం గట్రా ఏమీ లేదు కదా? ఇక్కడ సాటిస్ఫాక్షనే కదన్నా నీకు?
సాటిస్ఫాక్షన్ కదన్నా.
ఇక్కడ నువ్వు నచ్చే కదా కొనుగోలు చేసావు.
అవునండి, అవును. నచ్చే కదా తీసుకున్నాను.
ఇక్కడ బలవంతకరం ఏమీ లేదు కదన్నా?
అవునండి,
రాంబాబు డైరీ ఫామ్కి వచ్చి నాలుగు గేదెలు తీసుకున్నాం.
అవునండి,
ట్రాన్స్పోర్ట్ కూడా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం.
అవును. రైట్, Okay, right.
ఓకే అన్న.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నా మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairyfarm అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. murra తక్కువ రేటు ఎంత అంటే ఎనభై వేలు కానించి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. పాలు ఇస్తానికి వస్తే మీకు రోజు మీద పన్నెండు లీటర్ల కానించి ఇరవై లీటర్లు ఇచ్చే బర్రెలు మా దగ్గర దొరుకుతాయండి. రూపాకాసు రింగులండి. మీకు మామూలుగా murra పూరు murra ఉంటుందండి, తక్కువ రేటుకే దొరుకుతాయండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే రెండు గేదెలు కొట్టి తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే మూడు కానించి పైన తీసుకుంటే మీకు ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ గట్రా ఇవ్వటం జరుగుతుందండి. అప్పుడున్న గేదెలు అయితే నలభై గేదెలు ఉన్నాయండి. ఇప్పుడు ఈయన గేదెలు అయితే ఇరవై ఉన్నాయండి. సూడు ఈ ఈయన వరకు వచ్చినాయి అయితే వారం పది రోజులు ఈయన అయితే ఒక ఇరవై ఉన్నాయండి. మొత్తం మీద నలభై గేదెలు ఉన్నాయండి మన దాంట్లోని. ఊరు రూపాయికి రింగులండి. అదే ఈయన గేదె అయితే రెండు పూట్ల మూడు పూట్ల పాలు తీసుకొచ్చండి మీరు. మీకు మాకు రూమ్ ఫెసిలిటీ గట్రా మాదే ఉందండి. మీరు ఇక్కడ ఉండి మూడు పూట్ల రెండు పూట్ల పాలు తీసుకొని చెక్ చేసుకొని అప్పుడు తోకెళ్ళొచ్చండి. అదే సూడి గేదె అయితే మీకు ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తానండి. మీకు రొమ్ము కంప్లీట్ కానీ గుడ్ల మైక్ కానీ నీకు ఏదైనా సరే ఇరవై ఐదు రోజులు మీకు గ్యారంటీ ఇస్తానండి. నేరుగా మా రాంబాబు dairyfarm రండి. మీకు గేదె మీద పదివేలు ఇరవై వేలు నేను తగ్గించిస్తాను. ఈ రోజుకొచ్చి పదహారు లీటర్లు అవుతుందండి. ఇది రెండో ఈత బర్రె అండి. ఇది లక్ష పది పడుతుందండి. రూపాయికి రింగ్ అండి. చూడండి సార్, దీని క్వాలిటీ కానీ దీని అండర్ క్వాలిటీ కానీ చూడండి సార్. చూడండి సార్, ఇది రూపాయికి రింగ్ అండి, డబల్ రింగ్ అండి. ఇది రెండో ఈత పెయ్యండి. ఇది రోజు మీద పదహారు లీటర్లు అవుద్దండి. ఇది దీని క్వాలిటీ కానీ దీని అండర్ క్వాలిటీ కానీ చూసుకోండి సార్. రోజు మీద పదహారు లీటర్ల పాలు, రేటు వచ్చి లక్ష పదివేలు పడుతుందండి. చూడండి సార్, ఇది రూపాకాస్ రింగ్ అండి, రెండో ఈత పట్ట. ఇది రోజు మీద అప్పుడైతే పన్నెండు లీటర్లు ఇస్తుందండి. ఇది మీకు ఒళ్ళు ఆరోగ్యం దానగాడ పెట్టుకుంటే పద్నాలుగు పదిహేను లీటర్లు గ్యారంటీగా అవుతుందండి. దీని రేటు వచ్చి తొంభై ఐదు వేలు పడుతుందండి. ఇది రూపాకాస్ రింగ్ అండి, రెండో ఈత పట్టండి సార్. ఇది వారం రోజుల్లో ఎంత అండి? పూర్ murra రూపాకాస్ రింగు. ఇది ఇదేనండి స్టార్టింగ్ రేటు ఎనభై వేలు పడుతుందండి. ఇది రోజు మీద పన్నెండు లీటర్లు పద్నాలుగు లీటర్లు పన్నెండు లీటర్లు గ్యారంటీగా అవుతుందండి. ఇది వారం రోజుల్లో వేస్తాను. ఇది మళ్ళీసారి మా అడ్రస్ చెప్తున్నానండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామండి. తక్కువ రేటు అంటే ఎనభై వేలు కాడి నుంచి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. లక్ష ముప్పైకి మీకు ఎక్కువ ఎట్టక్కరొద్దండి, రూపాయి గడ్డ ఎక్కువ ఎట్టక్కరొద్దండి. మీరు నేరుగా వస్తే ఆ పాముకి పదివేలు ఇరవై వేలు మీకు తగ్గించి ఇవ్వటం అనేది జరిగిద్దండి. ట్రాన్స్పోర్ట్ గట్రా మళ్ళీ చెప్తున్నానండి, మీకు రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే మూడు కాడి నుంచి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ గట్రా ఫ్రీగా ఇస్తానండి. గట్రా ఒక మనిషిని పంపి మీ ఇంటికాడికి దింపిందాక మాదేనండి బాధ్యత. సేఫ్గా మీ ఇంటికి దింపిందాక మాదేనండి బాధ్యత.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.